Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మనం చూడబోయేది, ఈరోజు అమ్మవారు మనకు ఇస్తున్న ఒక అద్భుతమైన విషయం. సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటుంది. జీవితం అంటే ప్రతి ఒక్కరికి కష్టాలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. నువ్వు ఎదురు చూసే వాటి గురించి జరగకముందే లెక్కలు వేయకు. మనసులో అంతా జరిగిపోయింది అని ఊహించుకోవద్దు. అన్నీ చేతికి వచ్చింది కూడా నిరంతరం లేకుండా పోతుంది. అలాంటిది జరగబోయే దాని గురించి ముందుగా ఎందుకు అంత ఆతృత? నీకు ఇవ్వాల్సిన కోరిక కానీ నీకు ఇవ్వాల్సింది తప్పకుండా నీకు ఈ ప్రకృతి భగవంతుడు ఇచ్చే తీరుతారు. అంతేకాని నాకు వస్తుందా రాదు అని వ్యతిరేకమైన ఆలోచనలు ఎందుకు నీ మనసులో మెదులాడుతూ ఉంటాయి? అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోని. అన్నీ నీకు మంచి జరగాలనే కదా చెబుతున్నాను. నీ మనసులో వెయ్యి ఆశలు కలలు పెట్టుకొని జీవిస్తూ ఉన్నావు. అన్నీ నిజం కావాలి అని నువ్వు ఆశపడుతున్నావు. అవి నిజం కాని పక్షంలో నీ బాధ నేను చూడలేనమ్మా. అన్నీ జరుగుతాయి. ఈ తల్లి దగ్గర నువ్వు పెట్టిన ప్రార్థనలు ఆశలు అన్నీ జరిగే తీరుతాయి. జరిగిన తర్వాత సంతోషపడతావు. జరిగిపోయినది కాలం అనేది ఇంకా నీ మనసులో అలాగే ఉంది. అది అలా ఉండబట్టే నీ మనసు అలజడిగా కొంచెం ఆందోళనగా కూడా ఉంది. అలా ఉన్నప్పుడు భవిష్యత్తు నీ చేతుల్లో ఉందని గుర్తుంచుకో. మనసులో ఏదైనా ఎదురు చూసి అది జరగక నువ్వు బాధపడి బాధపడితే ఈ అమ్మ చూడగలదా? ఈ వారాహి మాట ఒక్కసారి విను. నువ్వు బాధపడింది చాలు. ఎదురు చూసి ఎదురు చూసి ఏం మారింది చెప్పు. ఇక నుంచి ఏదైనా నీ చేతికి వచ్చేలా అమ్మ ఆశీర్వదిస్తాను. నీ ఆశలు తప్పకుండా నెరవేరుతాయి. మరా ఏదైనా సరే ఒకటి రాకముందే ఆశలు పెంచుకోవద్దు. ఆశలు ఉండకూడదు అని చెప్పనులే. ఏదైనా సరే పరిమితంగా ఉంటే మంచిది. ఎన్నో అవకాశాలు నీ జీవితంలో వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. నా మీద నమ్మకంతో కొన్ని ఊహలు నువ్వు ఊహించుకొని ఆ ఊహలు నెరవేరినప్పుడు బలహీనపడిపోతావు. అలా కాకుండా నమ్మకంతో బలంగా ఉండు. నిన్ను ఒట్టి ఒట్టి కాగితం అనుకున్న వాళ్ళ ముందు గాలిపటం చేస్తాను. అందరూ తల ఎత్తి చూసేలా నిన్ను పైకి ఎగరేసి అందర అందనంత ఎత్తుకు తీసుకువెళ్తాను. భయపడి వెనకంజ వేయవద్దు. ఈ అమ్మని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా నిరుత్సాహపడిందే లేదు. అవమానాలు నీకు జరిగినవి గుర్తు తెచ్చుకో. అప్పుడే నీ ప్రయత్నాలు మానకుండా విజయం వైపు అడుగులు వేస్తావు. కాబట్టి వెనుకబడి వేయకు. ఒకటి అనుకుంటే అది తప్పక చెయ్యి. నీకు ఏది మంచి అనిపిస్తుందో అది చేస్తూ ఉండు. ఎలాంటి కారణంగా కానీ ఎలాంటి అడ్డంకులు వచ్చినా కానీ ఆపవద్దు. నువ్వు తలుచుకుంటే నీకు ఏది జరుగు జరగదు అనేదే లేదు. నీ పేరు నేను కాపాడుతాను అని చెప్పాను కదా. కానీ మూడో మనిషి దగ్గర పోయి నిన్ను నువ్వు నిరూపించడానికి కాలాన్ని వృధా చేసి నీ లక్ష్యాన్ని దూరం చేసుకోవద్దు. నీ అమ్మ చెబుతున్నాను కదా, నీకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు ఏదైతే ఇవ్వాలో అది ముఖ్యత్వం ఇచ్చి తప్పక నీకు నీ చేతిలో ఆ యొక్క ఆశ నెరవేరుస్తాను. ఎవరికి కూడా నీ కాలం వృధా చేసి నీ గురించి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి క్షణం కాలం అనేది బంగారం లాంటిది, దాన్ని వృధా చేస్తే తిరిగి రాదు కదా. ఎప్పుడూ వృధా చేయొద్దు బిడ్డ. నీ ప్రయత్నాలని ఉపయోగించుకో. జీవితంలో నమ్మకం అనేది గట్టిగా పెంచుకో. కానీ ఎదుగుదల కూడా నమ్మి ఉండదు. ఒక మనిషి ఓడిపోకుండా బ్రతుకుతున్నారు అంటే అలాగే ఎన్నో ఓర్పు, అలాగే బాధలు లేకుండా ఉంటాడా? ఎన్నో కష్టాలు దాటకుండా ఉంటాడా? కాబట్టి అన్నీ కలగలిపితేనే మనిషి జీవితం. కాబట్టి అందులో గొప్ప ఏం లేదు. కష్టపడినప్పుడు, ఓడిపోయినప్పుడు మనోధైర్యంతో ఉండు. నీలో ఈ అమ్మ మీద భక్తి ఉంది కదా, ఆ భక్తే నీ నమ్మకాన్ని పెంచి నిన్ను లేచి నిలబడేలా చేస్తుంది. గొప్పగా జీవించేలా ఆశీర్వదిస్తాను. ఈ వారాహి దగ్గర నువ్వు తలపెట్టిన కార్యం తప్పక విజయవంతమవుతుంది. నువ్వు ఎంతమంది అనుమ అవమానాలు చేసినా అవన్నిటినీ దాటి కష్టపడి ఎదగాలి అనే కదా ప్రయత్నిస్తున్నావు. అలాగే ప్రయత్నించు, అదే నీ గొప్పతనం. నీకు అమ్మ ఆశీర్వాదం ఉంటే గర్వంగా నీవు ఈ యొక్క సమాజంలో మంచిగా వర్ధిల్లుతావు. నువ్వు ఆశ్చర్యపడేలా నీ జీవితంలో అద్భుతమైన మార్పు కూడా వస్తుంది. ఎంత గంభీరంగా ఎంత గొప్పగా బతికితే నీ విలువ అంత గొప్పగా నీ నీ విలువ అంత గొప్పగా సమాజంకి తెలియచేస్తుంది. నేను నీకు కావాల్సింది ఇస్తూనే ఉంటాను, ఇంకా కూడా ఇస్తూనే ఉంటాను బిడ్డ. కాబట్టి దేనికి కూడా నువ్వు కొంచెం కూడా వెనకంజ వేయవద్దు. మర్రి చెట్టులా దృఢంగా ఉండు. మర్రి చెట్టు ఊడలు క్రిందకి వేలాడబట్టి అవి దృఢంగా ఉంటుంది. అలాగే నువ్వు కూడా దృఢంగా ఉండు. కింద పడ్డా కానీ నేలను తాకినా కానీ మళ్ళీ లేచి నిల్చుకోగల ధైర్యం నీలో ఉండాలి. నువ్వు జీవితంలో అన్నీ దూరం పెట్టావు, నాకెందుకులే నాకెందుకులే అని. కానీ అన్నీ దూరం పెట్టి నీ ఆశలు దూరం చేసుకున్నా సరే నీ ఆశలు ఒకటి కాకపోయినా ఒకటి నెరవేరుతుంది. అది నీకు శాశ్వత సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి అమ్మ ఏది నీకు ఇవ్వలేదు అని నిరుత్సాహపడకు. నీకు కావాల్సింది తప్పకుండా వస్తుంది. నీకు కావలసిన అన్నీ కూడా ఏదో ఒక రూపంలో పూర్తవుతాయి. నీకు అవసరాల ద్వారా ఈ అమ్మే నీకు స్వయంగా పూర్తి చేస్తాను. నాకు ఏం కావాలి అనేది నీకే చెబుతాలే. మించిపోతే ఈ బిడ్డ దగ్గర, ఈ నీ భక్తు నా భక్తుని దగ్గర నేనేం కోరుతాను? గుప్పెడు పసుపు గుప్పెడు కుంకుమే కదా. పసుపు కుంకుమలతో నన్ను కొలిస్తే చాలు, తప్పకుండా నీ ఇంట్లో శుభలు శుభకార్యాలు తలపెడతాను. ఎందుకంటే నాకు అవే కదా ప్రీతికరం. ఈ అమ్మ దగ్గర పసుపు కుంకుమ ఇచ్చి నీ యొక్క బాధ అన్నీ మటుమాయమైపోవాలని కోరుకో. తప్పకుండా ఈ తల్లి ఆశీర్వాదం నీకుంటుంది.
సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.